అన్నీ చేసినాక ఇప్పుడు ఈ రెవెన్యూ వాళ్ళు వచ్చి చూడండి మొత్తం దొల్లిచ్చేసినారు.
కప్పులు చెట్లు దొబ్బెట్టుకొని
ఇప్పుడు నేను మొత్తం ఇక్కడ ముప్పై లక్షలు ఇన్వెస్ట్ చేశాను.
కొంచెం కొంచెం మీరు.
మామిడి చెట్టు పెద్ద చెట్టు తీయండి, అప్పుడు వాళ్ళకి ఎన్నేళ్ళుగా ఉంటుందని తెలుస్తుంది. ఎన్నేళ్ళు ఇది ఎంత తొవి చేసినాడు.
కర రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ నందు ఆంజనేయపురం ఆవాసం గ్రామం నందు మేము ఒక చిన్న కేఫ్ మరియు చిన్న రెస్టారెంట్ని స్టార్ట్ చేసుకున్నాము. దానికి సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ అప్రూవల్ కానీ ట్రేడ్ లైసెన్స్ ఏదైతే ఉందో అది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి ఏ విధంగా అయితే కరెంట్ మీటర్కి సంబంధించిన అప్రూవల్ కానీ ట్రేడ్ లైసెన్స్ కానీ రెండు తీసుకొని తర్వాత అదేవిధంగా ఏపీఎస్పీడీసీఎల్ నుంచి కరెంటు కరెంట్ ఏవైతే ఉందో అది ట్రాన్స్ఫార్మర్ని బిగించుకుని తరువాత మేము వర్క్ స్టార్ట్ చేసినాము. ఈ వర్క్ని యాభై తొమ్మిదవ సర్వే నంబర్లో పిల్లారి రామయ్య అనే రైతు దగ్గర నేను సిక్స్ ఇయర్స్కి లీజుకి తీసుకున్నాను. లీజుకి తీసుకున్న ఇప్పుడు మూడు నెలలుగా నేను వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. వర్క్ స్టే వర్క్ స్టార్ట్ చేసిన మూడు నెలలకు గాను రేపు ఓపెన్ అవ ఓపెన్ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి ఇది డీకేటీ ల్యాండు ఇట్లాగ చేయకూడదని నన్ను దౌర్జన్యంగా చేసి ఇక్కడ విత్ జిఎస్టీతో కూడా జిఎస్టీ ఏదైతే ఉందో అది కూడా తీసుకొని నేమ్ బోర్డులు అన్నీ ఆల్మోస్ట్ ఆల్ నేను ఫిక్స్ చేసి వర్క్ ఇంక స్టార్ట్ చేయంగా రేపు ఓపెన్ చేయంగా న్యూ ఇయర్కి వచ్చి నేను లేని టైంలో చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని ధ్వంసం చేసి వితౌట్ నోటీస్ లేకుండా మీరు ఆర్ఐ ఆడోళ్ళపైన దౌర్జన్యం చేసి దానికి తోసి జేసీబీలతో వాళ్ళు తోసి మానసికంగా వేధించారు.
పట్టాల మీద దౌర్జన్యం,
అదేవిధంగా ఈ తోటకి మనకంతా ఇవంతా ఒకే సర్వే నెంబరు, పక్కనే ఉన్నటువంటి డాబాకైతే పర్మిషన్ ఉంది కానీ నాకైతే పర్మిషన్ ఇవ్వకుండా మొత్తం నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
బయట వాళ్ళు వచ్చి పెట్టుకున్నారు.
ఇది ఇంచుమించుగా ఇప్పటి వరకు ముప్పై లక్షలు నేను ఖర్చు చేయడం జరిగింది. దయచేసి ఇది మీడియా ప్రతినిధులు నాకు ఉన్నంతలో నాకు న్యాయం చేయండి.
న్యాయం చేయండి.
నాకు ఇప్పటి వరకు ఇంచుమించుగా ముప్పై లక్షలు అయింది. నేను లైసెన్స్ లేకుండా గవర్నమెంట్ అప్రూవల్ లేకుండా ఏ సర్వే నెంబర్లో ముప్పై యాభై తొమ్మిదో సర్వే నెంబర్లో విత్ లీజ్ నెంబరు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి ఆ యాభై సంవత్సరాలుగా వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి ఆ అనుభవంలో ఉన్నటువంటి ఆ అగ్రిమెంట్స్ పేపర్లు అన్నీ చేసుకున్న తరువాతే నేను వర్క్లో దిగాను. మూడు నెలల తర్వాత రేపు వర్క్ స్టార్ట్ చేయడంగానే మూడు నెలలు వర్క్ ప్రాసెస్లో ఉండి రోడ్లు ఇవన్నీ వేస్తున్నప్పటికీ వాళ్ళు గమ్మున ఉండి రేపు న్యూ ఇయర్కి స్టార్ట్ చేయంగా వాళ్ళు ఇప్పుడు వచ్చి ఆపారు.
చూసి గమ్మగా బాబుని
ఇంచుమించుగా నావన్నీ ధ్వంసం చేసేసారు. మొత్తం ఏవైతే ఉన్నాయో మీకు కనిపిస్తున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయము, అక్కడ మామిడి చెట్లు కూడా ఈరోజు పెంచినటువంటివి కాదు. మామిడి చెట్లు కూడా ఇక్కడ ఈరోజు పెంచినటువంటివి కాదు. ఇంచుమించుగా ఒక పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మామిడి చెట్లు. అప్పుడు లేని ఇబ్బందులు ఇప్పుడు వాంటెడ్గా నన్ను ఇబ్బంది పెట్టి ఇదంతా ధ్వంసం చేసి ఉన్న పలంగా చేయమని చెప్పి ఎస్సీ అనేసి ఒక the caste ఫీలింగ్తో అనగా దీన్ని తొక్కించాలని, అనగార్చాలని నన్ను లేనిపోని విధంగా మానసికంగా నన్ను ఒత్తిడికి గురి చేసి రెవెన్యూ రెవెన్యూ సిబ్బంది పరంగా వాళ్ళని ఇక్కడికి పంపించి నన్ను రకరకాల వేదనలకు గురి చేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని మీ మీరు మీ మీడియా మీడియా ప్రతినిధులైనటువంటి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరించి నాకు న్యాయం చేయవలసిందిగా కోరి కోరి మరీ ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
కరకంబాడి పంచాయతీలో దొడ్లమిట్ట గ్రామవాసి అయినటువంటి వెంకటాచలం, ఇక్కడ వెంకటాచలపతి అనేటువంటి ఒక అన్ఎంప్లాయ్మెంట్ వ్యక్తి, అతను యాభై మూడు సర్వే నంబర్లో
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది సర్వే నంబర్లో కొంత భూమిని రైతుల దగ్గర నుంచి లీజుకు తీసుకొని అన్ని అనుమతులతో ఇక్కడ వేదా రెస్టారెంటు పెట్టి జీవనోపాధి గడుపుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడ రెస్టారెంట్ నిర్మించడం అనేటువంటి జరుగుతుంది. ఈ రెస్టారెంట్ నిర్మిస్తే రేణిగుంట రెవెన్యూకు వచ్చినటువంటి నష్టం ఏందో ఇప్పటికీ సరైనటువంటి క్లారిటీ లేదు. మేము రేణిగుంట ఎంఆర్ఓ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం సిఐటియుగా. కరకంబాడి పంచాయతీలో పదివేల ఎకరాల ప్రభుత్వ భూములు, దేవుడి ఇనాం భూములు, అనిదానం అని విధానం భూములు, గడ్డి భూములు ఇవన్నీ మాయమైనప్పుడు రేణిగుంట రెవెన్యూ కళ్ళు మూసుకొనుంది. వందల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేసి కంచెలేసి ఐదు అంతస్తులు బిల్డింగ్ కడితే ఈ రే రేణిగుంట రెవెన్యూ కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రశ్నించినటువంటి పాపాన్ని పోలేదు. ఈరోజు ఒక రెస్టారెంటు అన్ని అనుమతులు ఉన్నాయి, పంచాయతీ అనుమతులు ఉన్నాయి, అదేవిధంగా పంచాయతీ అప్రూవల్ ఉంది, ట్యాక్స్ కట్టున్నాడు, అన్నీ ఉన్నప్పటికీను ఈయన ఒక తక్కువ కులానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పి ఈయన పైన దాడికి ఈరోజు రెవెన్యూ పాల్పడుతున్నది. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము సిఐటియుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము ఈరోజు అడుగుతున్నాం, కరకంబాడి పంచాయతీలో ఉన్నటువంటి భూములు ఎంఆర్ఓ చంద్రశేఖర్ రెడ్డి గారిని నేరుగా అడుగుతున్నాం మీడియా ద్వారా, మీరు పిచ్చికిపోయిన బ్రహ్మాస్త్రాలు కాదు, బడా భూ కబ్జాదారులపైన వెంటనే చర్యలు తీసుకోండి. సర్వే నంబర్ నూట యాభై మూడు బార్ వన్ దాంట్లో నూట ఇరవై ఐదు ఎకరాల ఆరు సెంట్ల ప్రభుత్వ భూమిని ఒక వ్యక్తి, సిద్ధులు రవి అనేటువంటి వ్యక్తి కబ్జా చేసి దాంట్లో కట్టడాలు కట్టి దాంట్లో దేవాలయాలు నిర్మించి ఆ భూమిని దాంట్లో ఉన్న ఖనిజాలను అమ్ముకు తింటుంటే రెవెన్యూ అసలు ఏమాత్రం ఒక మాట పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. ఈరోజు పక్కాగా ఒక రైతు దగ్గర నుంచి లీజుకు తీసుకొని అన్ని అనుమతులు తీసుకొని ఒక పేద కుటుంబం, ఈరోజు మహిళలు వీళ్ళందరూ కూడా ఎంత బాధపడుతుంది. ముప్పై లక్షల ముప్పై లక్షలు దీనిపైన ఖర్చు పెట్టి వాళ్ళు కట్టుకుంటే దాన్ని ఈరోజు రెవెన్యూ ధ్వంసం చేస్తూ ఉంది. మేము అడుగుతున్నాం, రేణిగుంట మండలంలోనే కాదు, కరకంబాడి పంచాయతీలోనే కాదు, ఈ ప్రభుత్వ భూములు ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళపైన ఎందుకు మీరు చర్యలు తీసుకోరు? వాళ్ళపైన తీసుకోకుండా పక్కాగా ఎవిడెన్స్ ఉండి అన్ని ఆధారాలతో ఉండి వాళ్ళు ఏదో జీవనోపాధి కోసం ఒక రీసార్ట్ ఏర్పాటు చేసుకుంటే దానిపైన మీరు ఒంటి కాలుతో వాళ్ళపైన యుద్ధానికి రావడం అనేటువంటిది కరెక్ట్ అయింది కాదు. తహసీల్దార్ గారు వెంటనే వీళ్ళ పనులకు అడ్డు రాకూడదు. వాళ్ళు ఉన్నటువంటి స్థితి నుంచి వాళ్ళు మెరుగు మెరుగుపడడానికి జీవనోపాధి కోసం చేస్తున్నటువంటిది ఇది తప్ప వేరొకటి కాదు. దీనిపైన ఏమి అలిగేషన్స్ ఉన్నా మీరు రెవెన్యూ రికార్డులో చెక్ చేసుకోవాలా. ఇది ఒక రైతు భూమి, యాభై తొమ్మిది సర్వే నెంబరు మీరు చూడండి, రెవెన్యూ రికార్డులో లేనిది ఇక్కడ ఉండదు. రెవెన్యూ రికార్డు చెక్ చేసుకోకుండా ఇది ఇది ఎవరి భూమి, ఎవరి దగ్గర నుంచి ఎవరు తీసుకున్నారు అనే పక్కాగా వివరాలు తీసుకున్న తర్వాత మీరు ఫర్దర్గా వీళ్ళపైన దాడి చేయాలి తప్ప వీళ్ళకి అన్యాయంగా ఈరోజు కరకంబాడి పంచాయతీలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ రీసార్ట్ పైన దాడి మాత్రం చాలా అన్యాయము. దీనికి మేము మేము సిఐటియుగా ఈ కుటుంబానికి అండగా ఉంటాం. మీరు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే తహసీల్దార్ గారు వెంటనే కరకంబాడి పంచాయతీలో మాయమైనటువంటి పదివేల ఎకరాలు ఎవరి చేతిలో ఉందో ఆ భూములను కూడా తిరిగి స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే.